నమస్తే, నేను Nalini. Welcome to story board. Cricket betting రోజు రోజుకు విస్తరిస్తోంది. పట్టణాల నుంచి పల్లెల వరకు ఇది పాకింది. యువత, విద్యార్థులు ఈ ఉచ్చులో చిక్కుకుని విలవిల్లాడుతున్నారు. పలు కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నాయి. సాలెగూడులాగా అల్లుకున్న ఈ నెట్వర్క్ ను ఛేదించడం పోలీసులకు కూడా కష్టసాధ్యంగా మారింది. కొన్ని బెట్టింగ్ యాప్స్ ను నిషేధించినా రహస్యంగా మరికొన్నింటిని నడిపిస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసిన సెలబ్రిటీల ఆస్తులను జప్తు చేయాల్సిందేనన్న డిమాండ్ ఊపందుకుంటోంది. ఇదే అంశంపై ఇవాల్టి స్టోరీ బోర్డ్ చూద్దాం. బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసిన సెలబ్రిటీల్లో వణుకు మొదలైంది. ప్రజల జీవితాలతో ఆడుకుంటున్న సెలబ్రిటీల చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది. కాసుల కోసం కక్కుర్తిపడిన నటులు, క్రీడాకారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. క్రికెటర్లు సురేష్ రైనా, శిఖర్ ధావన్ ఆస్తుల జప్తుతో మిగిలిన వారిలోనూ ఆందోళన షురూ అయింది. సిపి సజ్జనార్ వార్నింగ్తో సెలబ్రిటీలకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందా? ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ సామాన్యుల ప్రాణాలు తీసేస్తున్నాయి. ఊరించే ప్రకటనలు, సెలబ్రిటీల ప్రచారాలతో అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. సామాన్యుల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగుల దాకా వాళ్ళు వీళ్లు అనే తేడా లేదు. కోట్లు పెట్టి బెట్టింగ్లాడుతున్నారు. అప్పులు చేసి బెట్టింగ్లో పెడుతున్నారు. అది సరిపోక బ్యాంకుల నుంచి లోన్లు తీసుకుని బెట్టింగ్ ఆడుతున్నారు. బెట్టింగ్ యాప్స్ సామాన్యులకు మరణ శాసనం రాస్తున్నాయి. బెట్టింగ్ ఆడవద్దని చెబుతున్నా కొందరు పట్టించుకోవడం లేదు. డబ్బు పోగొట్టుకున్న తర్వాత ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కన్నవారికి కడుపు కోత మిగులుస్తున్నారు. ఇంకొందరు దొంగలుగా మారుతున్నారు. మరికొందరు హత్యలకు పాల్పడుతున్నారు. నవ్విపోదురుగాక మాకేటి సిగ్గు అన్నట్టు సెలబ్రిటీలు, క్రికెటర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు వ్యవహరిస్తున్నారు. సినిమా నటులు, క్రీడాకారులు, ఇన్ఫ్లుయెన్సర్లను కాసుల కోసం ఎంతకైనా దిగజారేలా చేస్తున్నారు. ఎవరు ఎలా పోతే మాకేంటి, మాకు కావాల్సింది డబ్బే, అంతేకాని ప్రజలు అక్కర్లేదు అనేలా సెలబ్రిటీలు వ్యవహరిస్తున్నారు. కళ్ల ముందు బెట్టింగ్కు ఎంతో మంది బలైపోతున్నా సెలబ్రిటీలు మాత్రం పట్టించుకోవడం లేదు. శవాల మీద పైసలు ఏరుకున్నట్టు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి కోట్లు వెనకేసుకుంటున్నారు. ఆదర్శంగా ఉండాల్సిన క్రీడాకారులు, సినిమా నటులు, సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు నోట్ల వేటలో మునిగి తేలుతున్నారు. వాళ్ళు వీళ్లు అని తేడా ఏం లేదు. అందరూ ఆతాను ముక్కలే. పైసల కోసం దిగజారి ప్రవర్తిస్తున్నారు. సమాజం గురించి ఆలోచించకుండా స్వలాభం ధ్యేయంగా బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేస్తున్నారు. ఎంతసేపు కాల్ షీట్లు, రెమ్యూనరేషన్ సంగతే చూసుకుంటున్నారు గానీ ఒక సెలబ్రిటీగా తాము చేసే ప్రకటన ప్రభావం అభిమానులపై తీవ్రంగా ఉంటుందని ఆలోచించటం లేదు. మా డబ్బులు మాకొస్తే చాలు, అంతే చాలు, ఎవరేమైపోతే మాకేంటి అన్నట్టుగా ఉంటోంది వీరి తీరు. సెలబ్రిటీలకు సంపాదనకేమీ తక్కువ లేదు. ఇప్పటికే రెండు చేతులా సంపాదిస్తున్నారు. అయినా సరే కాసుల కోసం కక్కుర్తిపడి అనైతికంగా బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేస్తున్నారు. ఉద్దేశపూర్వకంగా కోట్ల మందిని తప్పుదోవ పట్టించే బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేస్తూ అందుకు భారీగా రెమ్యునరేషన్లు తీసుకునే సెలబ్రిటీలకు సామాన్యుల ఆత్మహత్యల్లో నిర్వాహకులతో సమానంగా బాధ్యత లేకుండా ఎలా ఉంటుంది అనే ప్రశ్నలొస్తున్నాయి.
ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసిన మాజీ క్రికెటర్లు సురేష్ రైనా, శిఖర్ ధావన్ ఆస్తులను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అటాచ్ చేసింది. మొత్తంగా పదకొండు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల విలువైన ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. ఇటీవల ఈ కేసులో రైనా, ధావన్ ఈడీ విచారణకు హాజరయ్యారు. ఈ ఇద్దరు ఆటగాళ్లు వన్ ఎక్స్ బెట్ అనేటువంటి ఆన్లైన్ బెట్టింగ్ యాప్కు బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరించారు. ఈ అక్రమ బెట్టింగ్ యాప్లు అనేక మందిని లూటీ చేసినట్టు దర్యాప్తు సంస్థ విచారణలో తేలింది. పెట్టుబడిదారులు మోసం చేసి కోట్ల రూపాయల పన్నులు ఎగవేసినట్టుగా వెల్లడైంది. అందుకే గతంలోనే ఈ ఇద్దరికీ ఈడీ సమన్లు జారీ చేసి విచారించింది. తాజాగా ఇద్దరికీ చెందిన పదకొండు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల విలువైన ఆస్తులను అటాచ్ చేసింది. అక్రమ బెట్టింగ్ యాప్ వన్ ఎక్స్ బెట్కు శిఖర్ ధావన్ ప్రమోషన్స్ చేస్తూనే భాగస్వామిగా ఉన్నాడని ఈడీ అనుమానిస్తోంది. ఈ బెట్టింగ్ యాప్తో ధావన్కు ఏం సంబంధం అనే కోణంలో విచారణ చేపట్టింది. ఇందులో భాగంగానే గత సెప్టెంబర్లో ఈడీ విచారించి వాంగ్మూలాన్ని రికార్డ్ చేసింది. అటు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశాడన్న అభియోగాలపై రైనాను కూడా ఇప్పటికే ఎనిమిది గంటలకు పైగా విచారించింది. అతడికి కూడా బెట్టింగ్ యాప్స్లో షేరుందా అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. ఇదే కేసు విషయంలో మాజీ క్రికెటర్లు యువరాజ్ సింగ్, రాబిన్ ఊతప్పాలకు నోటీసులిచ్చింది. ఈ నలుగురు మాజీ ఆటగాళ్లు వన్ ఎక్స్ బెట్ అనే ఆన్లైన్ బెట్టింగ్ యాప్కు బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరిస్తున్నారు. ఈ అక్రమ బెట్టింగ్ యాప్లు అనేక మందిని లూటీ చేసినట్టు దర్యాప్తు సంస్థ విచారణలో తేలింది. పెట్టుబడిదారులను మోసం చేసి కోట్ల రూపాయల పన్నులు ఎగవేసినట్టు వెల్లడైంది. గత పద్దెనిమిదేళ్లుగా ఈ కంపెనీ బెట్టింగ్ కార్యకలాపాలు నిర్వహిస్తోంది. వివిధ స్పోర్ట్స్ ఈవెంట్లపై బెట్టింగ్ వేస్తే భారీ మొత్తం గెలుచుకోవచ్చని ఆశ చూపిస్తోంది. ఈ ఆటగాళ్ల నుంచి యాప్కు సంబంధించిన లావాదేవీలు, ఆర్థిక కార్యకలాపాల గురించి ఈడీ సమాచారాన్ని సేకరించింది. ప్రస్తుతానికైతే ఈ ఇద్దరూ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ యాప్ డెబ్బై భాషల్లో ఉండడం చూసి దర్యాప్తు అధికారులే విస్తుపోతున్నారు. అయితే ప్రస్తుతం ఈడీ దర్యాప్తు ప్రారంభ దశలో ఉంది. ఈ అక్రమ యాప్ ప్రమోషన్లో లేదా మరేదైనా విధంగానైనా ఆటగాళ్ల పేర్లు లేదా ఫోటోలను ఉపయోగించారా అనే దానిపై ఏజెన్సీ దృష్టి పెట్టింది. క్రికెటర్లు సురేష్ రైనా, శిఖర్ ధావన్లపై హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అభిమానాన్ని సొమ్ము చేసుకునే క్రికెటర్లు ఆదర్శంగా ఎలా ఉంటారని ప్రశ్నించారు. బెట్టింగ్ మహమ్మారికి ఎందరో యువకులు బలైపోతున్నారని అన్నారు. అమాయకుల జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, వేల మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని సజ్జనార్ తెలిపారు. సమాజాన్ని ఛిద్రం చేస్తున్న బెట్టింగ్ భూతాన్ని ప్రచారం చేసిన సెలబ్రిటీలు వీటన్నిటికీ బాధ్యులు కారా? సమాజ మేలు కోసం యువత ఉన్నత స్థానాలకు చేరుకోవడానికి నాలుగు మంచి మాటలు చెప్పాలని సజ్జనార్ సూచించారు. అంతేకాని మిమ్మల్ని అభిమానించే వాళ్లను తప్పుదోవ పట్టించి వారి ప్రాణాలను తీయకండి అంటూ ఎక్స్లో సజ్జనార్ పోస్ట్ పెట్టారు. సమాజంలో సెలబ్రిటీలుగా చలామణి అవుతున్న వారికి కొంచెమైనా బాధ్యత ఉండక్కర్లేదా?
ఏడు కోట్ల రూపాయలు కూడబెట్టడానికి కంత్రీ పనులు చేస్తారా? డబ్బులిస్తే మాత్రం బెట్టింగ్ యాప్స్ కు ప్రచారం చేస్తారా అన్న విమర్శలొస్తున్నాయి. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేస్తున్న సెలబ్రిటీలకు బుద్ధి చెప్పాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. మంచిని ప్రచారం చేయాల్సిన సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేయడాన్ని తప్పుపడుతున్నారు. ఈ బెట్టింగ్ యాప్ ఆడండి, కోట్లు సంపాదించండి అంటూ క్యాంపెయిన్ చేయడం ఎంతవరకు సమంజసమని ఆ బాధిత కుటుంబాలు ప్రశ్నిస్తున్నాయి. సమాజానికి మంచి చేయాల్సిన సెలబ్రిటీలు, నలుగురిని సన్మార్గంలో నడిపించాల్సిన క్రీడాకారులు, ఆదర్శంగా ఉండాల్సిన నటీనటులు డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారా అని విమర్శిస్తున్నారు. సెలబ్రిటీలు కాసుల కోసం కక్కుర్తి పడుతున్నారు. పొగాకు, మద్యం లాంటి బ్రాండ్లకు, బెట్టింగ్ యాప్లకు ఎలాంటి మొహమాటం లేకుండా ప్రమోషన్ చేస్తున్నారు. ఇలాంటి వాణిజ్య ప్రకటనలతో సమాజానికి ఏం సందేశమిస్తున్నారు? యువతను నాశనం కామని చెబుతున్నారా? ఒకరేమో పాన్ మసాలా తినమంటారు, మరొకరేమో మద్యం తాగమని అంటాడు, ఇంకొకడు ఆన్లైన్ బెట్టింగ్ ఆడమంటాడు, మరికొందరు మల్టీ లెవెల్ మార్కెటింగ్ చేయమంటారు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టమంటారు. అసలు వీరి ఉద్దేశమేంటి? సమాజానికి ఏం సందేశమిస్తున్నారు? డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోతారా అన్న ప్రశ్నలొస్తున్నాయి. సమాజానికి ఆదర్శంగా ఉండాల్సిన సినిమా హీరోలు, స్టార్ క్రికెటర్లు, సెలబ్రిటీలు విలన్లుగా మారిపోతున్నారు. దేశానికి, యువతకు ఆదర్శంగా ఉండాల్సింది పోయి తామే జనం చేత చీకొట్టించుకుంటున్నారు. తామేం చేస్తున్నామో, యువతకు ఎలాంటి సందేశాలిస్తున్నామో ఆలోచించటం లేదు. ఎవరు ఎలా పోతే మాకేంటి, మనకు డబ్బొచ్చిందా లేదా అన్నదాన్ని మాత్రమే చూసుకుంటున్నారు. ఇష్టం వచ్చినట్టు యాడ్స్ చేస్తున్నారు. సబ్బు బిళ్ల మొదలు సొనాటా వాచ్ వరకు, కార్ల నుంచి కోట్ల విలువైన విల్లాల దాకా ప్రతిదీ మార్కెట్లో అమ్ముడుపోవాలంటే నిర్వాహకులు ఎంచుకుంటున్న మొదటి మార్గం సెలబ్రిటీలతో ప్రచారాలు చేయించడం. హీరో హీరోయిన్లు, క్రీడాకారుల ప్రభావం నేటి యువతపై చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా విషయాన్ని సెలబ్రిటీలు చెబితే చాలా మంది గుడ్డిగా ఫాలో అయిపోతూ ఉంటారు. దాన్ని కొన్ని కంపెనీలు, సంస్థలు, మోసగాళ్లు అనుకూలంగా మలుచుకుంటున్నారు. తమ యాప్లు, ఉత్పత్తుల ప్రచారానికి బ్రాండ్ అంబాసిడర్లుగా సెలబ్రిటీలను ఎంపిక చేసుకుంటున్నారు. వారితో ప్రసార మాధ్యమాల ద్వారా తప్పుడు ప్రచారం చేస్తూ కోట్లలో దండుకుంటున్నారు. మోసం బయటపడ్డాక పరారవుతున్నారు. ప్రచారం చేసిన సెలబ్రిటీలు అడ్డంగా బుక్ అయిపోతున్నారు. స్టేషన్లు, విచారణలు అంటూ పోలీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఒకప్పుడు యూట్యూబర్లంటే ట్రావెల్, హెల్త్, షార్ట్ ఫిల్మ్, వంటలకు ఉపయోగపడే వీడియోలు చేసేవారు. అలాంటి వీడియోల మధ్యలో ప్లే అయిన యాడ్స్ ద్వారా వారికి గూగుల్ డబ్బులు చెల్లించేది. ప్రస్తుతం సైబర్ నేరగాళ్ల దృష్టి ఆ వీడియోలు చేసేవారిపై పడింది. వారితో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఎక్కువ మంది సొమ్ము కాజేయొచ్చనే యోచనతో ఎక్కువ మొత్తం చెల్లించి ప్రచారం చేయిస్తున్నారు. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిపై ఉక్కుపాదం మోపుతూ ఉండటంతో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వారిపై కేసులు నమోదవుతున్నాయి. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లకు సంబంధించి ఇరవై తొమ్మిది మంది సినీ సెలబ్రిటీలు, కంపెనీలపై ఈడీ కేసులు నమోదు చేసింది.
చట్టవిరుద్ధ యాప్లను డౌన్లోడ్ చేసుకోవాలంటూ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు విస్తృతంగా ప్రచారం చేశారని ఆరోపణలున్నాయి. ఈ యాప్ల కారణంగా అప్పుల పాలై అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసి భారీగా కమిషన్లు, పారితోషికాలు తీసుకున్నారని పలువురు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిషేధిత బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన వ్యవహారంలో యాంకర్లు, బుల్లితెర నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల నుంచి సినీ ప్రముఖుల వరకు అందరిపైన ఇప్పటికే తెలంగాణ పోలీసులు కేసులు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసిన సెలబ్రిటీలు, నటులు, క్రీడాకారులు, ఇన్ఫ్లుయెన్సర్లు ఆస్తులను జప్తు చేయాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. మరోసారి బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేయకుండా కఠిన చట్టాలు తీసుకురావాలని కోరుతున్నారు. నటులు రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచులక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగళ్ల, వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల, బుల్లితెర నటులు, ఇన్ఫ్లుయెన్సర్లు శ్రీముఖి, వర్షిణి సౌందర్యరాజన్, సిరి హనుమంత్, వసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నయని పావని, నేహా పఠాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్షసాయి, భయ్యా సన్నీ యాదవ్, టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు సుప్రీత తదితరుల పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చారు. బీఎన్ఎస్లోని three one eight four one one two read with forty nine, Telangana gaming యాక్ట్లోని three three ఏ ఫోర్ సెక్షన్లు, IT చట్టం రెండు వేలు రెండు వేల ఎనిమిదిలోని సిక్స్టీ సిక్స్ డి సెక్షన్ల కింద ఈ కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్ పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు చేస్తోంది. సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారిన వీడియోల మధ్యలో బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రమోషన్లు చేస్తే లక్షల్లో డబ్బులొస్తాయి. కొందరు తెలియక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే మరికొందరు డబ్బు కోసం చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ గేమ్స్ ను ప్రమోట్ చేస్తే సైబర్ నేరగాళ్లు వారికి వ్యాపార యాడ్ల కంటే ఎక్కువ ముట్ట చెప్తారు. అధిక డబ్బుకు ఆశపడి యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేసి సొమ్ము చేసుకుంటున్నారు. అలాంటి వీడియోలను చూసిన కొందరు సామాన్యులు తమ ఖాతాలను ఖాళీ చేసుకుంటున్నారు. పెట్టుబడి పెట్టి అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. సెలబ్రిటీలకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. సినిమా సూపర్ స్టార్లు, క్రేజ్ ఉండే క్రికెటర్లు ఈ కోవలోకే వస్తారు. సెలబ్రిటీలకు ఆదరణ పెరిగే కొద్దీ ఖచ్చితంగా సామాజిక బాధ్యత కూడా పెరుగుతుంది. కానీ వారు దాని గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు. కొందరు హీరోలు లిక్కర్ తాగమని చెప్తారు, మరికొందరు హీరోలు బెట్టింగ్ ఆడండి అంటూ ఉచిత సలహాలిస్తున్నారు. ఇష్టరాజ్యంగా బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేస్తూ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. సెలబ్రిటీలు తమ క్రేజ్ను క్యాష్ చేసుకోవడానికి ప్రకటనలు చేయడం తప్పు కాదు. కానీ అనైతిక వ్యాపార ప్రకటనలకు కూడా సై అనడమే ఇక్కడ వివాదాలకు దారితీస్తున్న అంశం. సెలబ్రిటీలకు ఏది మంచో ఏది చెడో తెలిసే విచక్షణ ఖచ్చితంగా ఉంటుంది. కోట్ల మంది అభిమానులు వీరిని ఆదర్శంగా తీసుకుంటారు. అలాంటి స్థితిలో వీరు చేసే ప్రకటనల విషయంలోనూ ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. బెట్టింగ్ యాప్లు, లోన్ యాప్లకు కూడా ప్రమోషన్లు చేస్తున్న సెలబ్రిటీలు గుట్టు చప్పుడు కాకుండా పని కానిచ్చేస్తున్నారు. ఎప్పుడైనా విషయం బయటకు పొక్కితే తెలియక చేశామని కలరింగిచ్చి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలీదు అనగానే నమ్మేయడానికి సెలబ్రిటీలేమీ అమాయకులు కాదు. ఇక్కడ సెలబ్రిటీలు వ్యక్తులు కాదు, వారి వెనుక వ్యవస్థలు పనిచేస్తుంటాయి. ఒక ప్రకటనకు సంబంధించిన ఒప్పందంపై సంతకం చేసేటప్పుడు ఖచ్చితంగా దాని న్యాయ సంబంధ వ్యవహారాలు, నైతికత గురించి సెలబ్రిటీల టీంలు అధ్యయనం చేస్తాయి. అందులో ఉండే మంచి చెడుల గురించి ఖచ్చితంగా వివరిస్తాయి. అయితే అనైతిక ప్రకటనలు చేయాలా వద్దా అనే విషయంలో తుది నిర్ణయం మాత్రం సెలబ్రిటీలదే. అంటే అన్ని రకాలుగా సమాచారం ఉన్నా కేవలం డబ్బొస్తుందనే ఆశతో మాత్రం అనైతిక ప్రకటనలకు జెండా ఊపుతున్నట్టే. ఇలాంటి వారిపై ఎందుకు జాలిపడాలి అనే అభిప్రాయాలు లేకపోలేదు.
Back to story board. Betting యాప్ల వల్ల ఎన్నో జీవితాలు చితికిపోతున్నాయి. దిక్కుతోచక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వీళ్ల విషయంలో ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు చేసింది సరైందేనా? బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసిన ప్రతి ఒక్కరికి అరదండలు, చట్టం ప్రకారం తగిన శాస్తి జరిగి తీరాల్సిందేనన్న డిమాండ్లు పెరిగిపోతున్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో ఇరవై తొమ్మిది మంది సినీ నటులు, ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లపై ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ నమోదు చేశారు. నిందితులు జీత్విన్, jungle rummy, Lotus three sixty five ఇతర బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్లు చేయడం వివాదాస్పదమైందే. వీరి ప్రమోషన్ల ప్రభావంతో పలువురు యువకులు బెట్టింగ్లో నగదు పెట్టి మోసపోవడంతో పాటు కొందరు ఆత్మహత్యకు పాల్పడ్డారనే ఆరోపణలొచ్చాయి. ఈ క్రమంలో బెట్టింగ్ యాప్ల నిర్వాహకులు వేల కోట్ల డబ్బులు కొల్లగొట్టినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఐదు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఆయా ఘటనల నేపథ్యంలో సినీ ప్రముఖులు, ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లపై తెలంగాణ పోలీసులు ఇప్పటికే ఐదు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ప్రమోషన్లు చేసినందుకు బెట్టింగ్ యాప్ల నిర్వాహకులు హవాలా మార్గంలో పలువురికి నగదు పంపించారనే కోణంలో ఆరా తీస్తున్నారు. ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లకు సంబంధించి ఇరవై తొమ్మిది మంది సినీ సెలబ్రిటీలు, కంపెనీలపై ఈడీ కేసులు నమోదు చేసింది. అందులో సినీ నటులు రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, నిధి అగర్వాల్, శ్రీముఖి, అనన్య నాగళ్ల వంటి తదితరులపై సైబరాబాద్ పోలీసులు ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ విచారణ జరుగుతోంది. అలాగే సినీ సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్స్ను పీఎంఎల్ఏ కింద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారిస్తోంది. కొన్ని గేమింగ్ యాప్స్ చట్టబద్ధమైనవేనన్నా విజయ్ దేవరకొండ గేమింగ్ యాప్స్కు బెట్టింగ్ యాప్స్కు తేడా ఉందని చెబుతున్నాడు. తాను ప్రచారం చేసిన ఏ ట్వంటీ త్రీ యాప్ తెలంగాణలో ఓపెన్ చేయాలని ప్రయత్నించినా ఓపెన్ కాదన్నారు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు యాప్లను అనుమతించాయని, పర్మిషన్ ఉన్న ప్రాంతంలోనే యాప్ పనిచేస్తుందని అన్నారు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినందుకు లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు తీసుకుంటున్నారు. బ్యాన్ చేసిన బెట్టింగ్ యాప్స్ను వారి టెలిగ్రామ్ నుంచి డౌన్లోడ్ చేసుకునేలాగా ప్రోత్సహిస్తున్నారు. నిషేధించిన యాప్లు, వీపీఎన్లను ఎలా వాడాలో సలహా ఇస్తున్నారు. ఇన్స్టాలో యూజర్లను అట్రాక్ట్ చేసి లింక్ను బయోలో మెన్షన్ చేస్తున్నారు. టెలిగ్రామ్లో జాయిన్ అయ్యాక అందర్నీ గ్రూప్ చేసి ఎలా ప్రెడిక్ట్ చేయాలి, ఎలా బెట్టింగ్ పెట్టాలి, బోనస్లేంటి, ఆఫర్లేంటి, విన్నింగ్ అమౌంట్ ఎలా క్లెయిమ్ చేసుకోవాలో చెబుతున్నారు. ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు నిజంగానే కోట్లు సంపాదిస్తున్నట్టు వీడియోలు చేస్తున్నారు. కరెన్సీ కట్టలను గాల్లోకి ఎగరేసి కొందరు, లగ్జరీ కార్ల ముందు నిలబడి మరికొందరు తమ దగ్గరున్న నోట్ల కట్టలు చూపిస్తూ బెట్టింగ్లో సంపాదించామంటూ చెబుతున్నారు. ఇంకొంతమంది తమ వీడియోల మధ్య బెట్టింగ్కు సంబంధించిన యాడ్లు వేసి బెట్టింగ్ చేస్తే కోట్ల కోట్లు ఎలా వస్తాయో వివరిస్తున్నారు. అవి చూసి చాలా మంది బెట్టింగ్
ఎడిక్ట్ అవుతున్నారు. అసలు బెట్టింగే అనైతికం. ఇక ఆన్లైన్ బెట్టింగ్ చేయడం, అందుకోసం ప్రత్యేకంగా యాప్స్ రన్ చేయడం అక్రమం, చట్టవిరుద్ధం. సరైన సంపాదన లేని సెలబ్రిటీలు తమకున్న చిన్నపాటి క్రేజ్ను అడ్డం పెట్టుకుని బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడాన్ని సైడ్ బిజినెస్ కింద చేస్తున్నారు. బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లు అనైతికమని తెలిసి కూడా కోట్ల రూపాయల కోసం కక్కుర్తి పనులు చేస్తున్నారు. తీరా విషయం సీరియస్ కావడంతో మాకేమీ తెలీదు, మేం కొన్నాళ్ల క్రితం చేశాం, ఇప్పుడు చేయడం లేదు అని నమ్మబలుకుతున్నారు. మరికొందరైతే ఇంకో అడుగు ముందుకేసి బెట్టింగ్ యాప్లకు దూరంగా ఉండండి అని జనానికి రివర్స్లో మెసేజ్లు ఇస్తూ వీడియోలు కూడా పెడుతున్నారు. బెట్టింగ్లో నష్టపోయి సూసైడ్ చేసుకున్న వారి కేసులు కూడా ప్రమోషన్ చేసిన సెలబ్రిటీల మీద పెడితే కేసు మరింత సంక్లిష్టమయ్యే అవకాశాలున్నాయి. అప్పుడు సెలబ్రిటీలకు ఉచ్చు మరింతగా బిగుసుకుంటుంది. వ్యక్తుల ఆత్మహత్యలకు కారణమయ్యారనే సెక్షన్ కింద కేసులు పెడితే అడ్డంగా బుక్ అయిపోయినట్టే. ఆన్లైన్ బెట్టింగ్ కుటుంబాలకు కుటుంబాలనే రోడ్డుపై పడేస్తోంది. ఆత్మహత్యలకు ప్రేరేపిస్తోంది. హత్యలకు వెనకాడకుండా చేస్తోంది. ధనార్జన ధ్యేయంగా ఉన్న కొన్ని కంపెనీలు సమాజంలో అశాంతికి కారణమవుతున్నాయి. అలాంటి కంపెనీలకు సినీ తారలు, క్రీడాకారులు ప్రచార సాధనాలుగా మారుతున్నారు. వినోద పరిశ్రమ అయినా క్రీడారంగమైనా ప్రజల ఆదరణతోనే ఎదుగుతుందని, ప్రజల అభిమానంతోనే నటీనటులు, క్రీడాకారులు సెలబ్రిటీలుగా వెలుగొందుతారనే వాస్తవాన్ని మరిచిపోయి సమాజానికి నష్టం చేకూర్చే ప్రకటనలో నటించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది స్టార్లు ఎవరేమనుకుంటే మాకేంటి అనుకుంటూ యాడ్స్ కొనసాగిస్తుండగా, కొంతమంది మాత్రమే తప్పు చేశాక దాన్ని దిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ ప్రయత్నంలో నిజాయితీని, చిత్తశుద్ధిని శంకించాల్సిందే అనడంలో ఎలాంటి సందేహం లేదు. సెలబ్రిటీల్లో కొందరు నిజంగానే విషయం తెలియకుండా, తెలుసుకోకుండా అనైతిక ప్రకటనలు చేస్తున్నారు. కానీ అది అమాయకత్వం అనిపించుకోదు. ఖచ్చితంగా బాధ్యతారాహిత్యమనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కొందరేమో తెలియక చేశాం, తప్పైపోయింది అంటుంటే, మరికొందరు మేమే చేశామా, ఇంకెవరూ చేయలేదా అంటున్న ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీల స్పందనల్ని ఎలా చూడాలి? ఇంకొందరు సెలబ్రిటీలేమో మేము అనుమతి ఉన్న వాటికి మాత్రమే చేశాం, అనుమతి ఉన్న ప్రాంతాల్లోనే చేశాం అని అంటున్నారు. అలా అని తప్పించుకోగలరా? చట్టబద్ధమైన బెట్టింగ్ యాప్లు అయినంత మాత్రాన హానికరం కాదా? చట్టంలో ఉండే లొసుగులు ఒకటైతే బెట్టింగ్ జోలికి వెళ్లడం వల్ల కుటుంబాలే నాశనమైపోతున్నాయి. అడ్డదారిలో డబ్బులు సంపాదించి బాగుపడిన వారు ఉంటారా? మద్యం, జూదం వంటి హానికర ఉత్పత్తులు ఆటల జోలికి ఏ రూపంలో అయినా ప్రచారం చేయకుండా ఉండడం సెలబ్రిటీల నైతిక బాధ్యత కాదా అని గుర్తు చేయాలా? అనుమతులు ఉన్నవి అయినా సరే నైతికతను దృష్టిలో పెట్టుకుని అలాంటి వాటికి దూరంగా ఉండలేరా? కాసుల కోసం కక్కుర్తిపడి బెట్టింగ్ యాప్స్ను ప్రచారం చేస్తున్న సెలబ్రిటీల ఆస్తులను జప్తు చేయాలని సామాన్యులు కోరుకుంటున్నారు.